అదే దీన్ని దధీచి వృక్షము అంటారు. ఇంద్రుడు ఆయుధం వజ్రాయుధం. అది దధీచి మహర్షి యొక్క వెన్నెముకని ఆయన ఆయుధంగా చేశారు ఆయన గుర్తుపట్టడానికి. ఇది కూడా అరుదుగా ఉండే మొక్కే, ప్రతి చోట ఉండే మొక్క కాదు, అక్కడక్కడ దొరుకుతూ ఉంటుంది. దీన్ని దీని యొక్క వేరుని తీసి అరగదీసి చర్మ రోగాల మీద రాస్తే చర్మ చర్మ రోగాలు తగ్గుతాయి. ఈ ఆకు వీటిని కనుక మనం తీసి వీటిని భస్మించి ఆ పౌడర్లో ఆవు నెయ్యి కలిపి వ్రాసినా కానీ చర్మ రోగాలు తగ్గుతాయండి.